Hello my YouTube family, welcome to my channel. ఈరోజు వీడియోలో బంగాళదుంప రొయ్యల కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు ఆవాలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఫ్రై అయ్యాక ఒక 3 టమాటాలు వేసుకున్నాను పెద్దవి. కొంచెం సాల్ట్, పసుపు, టమాటాలు బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడే కావాలంటే మీరు కొంచెం కొబ్బరి మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి మసాలా ఏం వేసుకోలేను, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకున్నాను. తర్వాత కొంచెం చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లోనే బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు రొయ్యలు ఏవైతే కడిగి పెట్టుకున్నామో ఆ రొయ్యలు వేసుకొని కాసేపు ఇందులోనే వాటర్ ఏమి వేయకుండా ఫ్రై చేసుకోండి, పచ్చి స్మెల్ పోయేదాకా, పచ్చివాసన పోయేదాకా. ఈ రొయ్యలు ఏంటంటే ఇట్లా వాటర్ వేయకుండా ఆయిల్లోనే ఇట్లా కాసేపు వేయించామంటే ఏదైతే వాసన ఉంటుందో ఆ వాసన పోతుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. వెంటనే వాటర్ వేసామంటే ఆ పచ్చి స్మెల్ అంతా ఇందులోనే ఉండిపోతుంది. ఆ కర్రీలో వాసన వస్తుంటది, ఆ రొయ్యల వాసన అనేది అలానే ఉండిపోతుంది. అట్లా కాకుండా మీరు ఇట్లా సపరేట్ గా కాసేపు ఫ్రై చేశారంటే ఆ వాసన అనేది కొంచెం తగ్గుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇట్లా నేను కాసేపు వేయించాక పచ్చి వాసన అనేది పోయింది. తర్వాత నేను బంగాళదుంపలు ఏవైతే కట్ చేసి పెట్టుకున్నానో అవి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండు నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనకు ఎంత కావాలో అంత నీళ్ళు యాడ్ చేసుకొని బాగా ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మనం రొయ్యలు కొంచెం వాటర్ వేయకముందే బాగా ఉడికించు ఫ్రై చేసాం కాబట్టి ఉడికిపోతాయి, అంత టైం ఏం పట్టదు. చాలా టేస్టీగా ఉండింది కర్రీ అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Thank you so much.